అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నేను ఇప్పుడు సీతారాముల వారి కళ్యాణం పాట నేనే రచించి పాడుతున్నానండి. నా పేరు కొండా శైలజ. అలనాటి రామచంద్రుని కళ్యాణమమ్మ, ఆ అందాల రామయ్య కళ్యాణమమ్మ. అలనాటి రామచంద్రుని కళ్యాణమమ్మ, ఆ అందాల రామయ్య కళ్యాణమమ్మ. అటువంటి కళ్యాణం కనులార చూడండి. ఆ ఆ, చందమామ చందమామ కిందికి చూడయ్యా, శ్రీరామచంద్రుని కళ్యాణం చూసెదరావయ్యా. చందమామ చందమామ కిందికి చూడయ్యా, శ్రీరామచంద్రుని కళ్యాణం చూసెదరావయ్యా. కళ్యాణ తిలకం రామయ్యకు పెట్టగరారండి, ఆ అందాల అమ్మకు కళ్యాణ తిలకం పెట్టగరారండి. కళ్యాణ తిలకం రామయ్యకు పెట్టగరారండి, ఆ అందాల అమ్మకు కళ్యాణ తిలకం పెట్టగరారండి. చందమామ చందమామ కిందికి చూడయ్యా, చంద్రుని పేరు పెట్టుకున్న శ్రీరామచంద్రుడయ్యా. చందమామ చందమామ కిందికి చూడయ్యా, చంద్రుని పేరు పెట్టుకున్న శ్రీరామచంద్రుడయ్యా. సీతారాముల చూపులు చూసి ఆనందం పొంది, ముత్యాల తలంబ్రాలు పోసి ఆనందం పొంది. సీతారాముల చూపులు చూసి ఆనందం పొంది, ముత్యాల తలంబ్రాలు పోసి ఆనందం పొంది. చందమామ చందమామ కిందికి రావయ్యా, ఆ హనుమంతుడే ఆనందముతో భజనలు చేసేను. చందమామ చందమామ కిందికి రావయ్యా, ఆ హనుమంతుడే ఆనందముతో భజనలు చేసేను. రామ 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 పలికిన చాలయ్యా, ఆ రామ మంత్రమే తారక మంత్రం అందరూ పలికేను. రామ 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 పలికిన చాలయ్యా, ఆ రామ మంత్రమే తారక మంత్రం అందరూ పలికేను. రారండి చూడండి అందరు చూడండి, రంగరంగ కళ్యాణము చూసి ఆనందం పొంది. రారండి చూడండి అందరు చూడండి, రంగరంగ కళ్యాణం చూసి ఆనందం పొంది. సింగారముతో ఉన్న అమ్మకు తలంబ్రాలు పోసే, ఆ తలంబ్రాలు రంగులు రంగులు కలరే మారేను. సింగారముతో ఉన్న అమ్మకు తలంబ్రాలు పోసి, ఆ తలంబ్రాలు రంగులు రంగులు కలరే మారేను. చందమామ చందమామ కిందికి రావయ్యా, సీతారాముల కళ్యాణం చూద్దాము రారండి. చందమామ చందమామ కిందికి రావయ్యా, సీతారాముల కళ్యాణం చూద్దాము రారండి. రామ రామ బాల రామ అయోధ్య రామయ్యా, మేమందరం ఆనందముతో హారతులిచ్చేము. రామ రామ బాల రామ అయోధ్య రామయ్యా, మేమందరం ఆనందముతో హారతులిచ్చేము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.